రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నేను మీ వాంకుడోతు వెంకన్న. ఈరోజు నేను ఈ ఫీల్డ్ చూడడానికి వచ్చాను. మీరు కూడా చూడొచ్చు ఫీల్డును. మొత్తం ఆ, కంకి అంట కంకి అంతా బయటికి వెళ్తుంది. అయితే ఈ వాతావరణానికి ఇప్పుడు ఉన్న ఈ పరిస్థితుల్లో వర్షాలు పడుతున్నాయి కాబట్టి కంకి నల్లి విపరీతమైన కంకి నల్లి వచ్చిందండి పొలానికి. అయితే చాలామంది రైతులు కాల్ చేసి, అన్న కంకి నల్లి ఏ మందులు కొట్టినా కూడా పోవట్లేదు, ఏదైనా మంచి మందు చెప్పండి అన్న, కంకి నల్లి విపరీతంగా ఉన్నది, దిగుబడి చాలా తగ్గేటట్టు ఉన్నదని చాలామంది రైతులు నాకు ఫోన్ చేసి అడిగారు. అయితే ఈ కంకి నల్లికి ఆ, మన ప్రాపర్ జేట్ అనే టెక్నికల్ ఉంటుంది. ప్రాపర్ జేట్ టెక్నికల్ అయినా లేకపోతే ఆ, ధనుక కంపెనీలో ఒమైట్ అనే పేరుతోటి ప్రా అది ప్రాపర్ జెట్ అనే టెక్నికల్ ఉంటుంది. లేదు అని అంటే స్పైరోమెసిఫెన్ అని ఉంటుందండి. ఈ రెండు కెమికల్లా ఏ కెమికల్ తెచ్చి మీరు ఈ పొలానికి స్ప్రే చేసుకున్నా కూడా మీకు మంచి రిజల్ట్ ఉంటుంది. కంకి నల్లిని సమర్థవంతంగా కంట్రోల్ చేయవచ్చు. అయితే ఈ మందులు ఎలాంటి మందులనైనా కలిపి కొట్టుకోవచ్చు. అంటే తెగుళ్ళ మందులైనా కలుపుకోవచ్చు, పురుగు మందులైనా, దోమ మందులు, ఎట్లాంటి మందులనైనా కలుస్తుంది. ఏ ప్రాబ్లం లేదండి. రైతులందరూ మంచిగా వాడుకోవచ్చు. ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది. సో ఓకే అండి, thank you.